Welcome to DY news.
Sankranthi కానుకల్లో అందజేస్తున్న బత్యాల chengalrayudu. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నాడు కడప జిల్లా సిద్ధవటం మండలం బడగవారిపల్లె గ్రామంలో టీడీపీ నేత మాజీ సర్పంచ్ కుప్పాల వెంకట సుబ్బయ్య వారు ఆకురోపల్లె నిర్మలగిరి కాలనీకి చెందిన గంగాధర్ నగర్, కొమ్మరనాయన పల్లి గ్రామాల ప్రజలకు సంక్రాంతి కానుకలు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బత్యాల chengalrayudu వారి చేతుల మీదుగా ప్రజలకు సంక్రాంతి కానుకలను అందజేశారు. కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, సాధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రతి పేదవారు కూడా sankranthi పండగ కావాలని సీఎం గారు వచ్చిన తర్వాత అవన్నీ కూడా బంద్ చేశాడు. కాబట్టి ఆ గంగా కార్యక్రమాన్ని అందరూ కూడా
కాబట్టి ఆ విధంగా ఈ కార్యక్రమానికి వెంకట సుబ్బయ్య గారు సభను ఉద్దేశించి
నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఎదురుగా ఉన్నటువంటి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. వేరే కార్యక్రమాలు ఉన్న దానివల్ల నేను తొందరగా వెళ్ళాల్సి వస్తున్నది. అన్నిదా భావించొద్దు. మీకు అందరికీ sankranthi శుభాకాంక్షలు. మా వాడేదో కుప్పాలోడు ఏదో మీకు ఏర్పాటు చేశారు, లక్షణంగా వండుకోండి. అత్యాసాలు చేసినప్పుడు నాకు ఒకటి పెట్టండి. Thank you, thank you very much. అన్న
గోవర్ధన్ రెడ్డి గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. సుబ్బయ్య గారు, కుప్పాల సుబ్బయ్య గారు కూడా రావాల.
నెయ్యి కూడా ఉన్నది దాంట్లో. నెయ్యి నిప్పట్లు చేయి.
జిల్లా నలుమూల నుండి కూడా కొంతమంది గౌరవించి వారి సమక్షంలో రాజంపేట నియోజకవర్గానికి వస్తే.